న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్త ప్రసారాలు సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు సూచనలతో సూర్యాపేట షీ టీమ్స్ ఎస్ఐ నీలిమ పట్టణంలోని గిరిజన సంక్షేమ బాలికల డిగ్రీ కళాశాలలో షీ టీమ్స్ సైబర్ నేరాలపై పోలీసు కళా బృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది చిన్నపిల్లల నుంచి ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళంతా కూడా మైనస్ సో మీరు మేజర్స్ అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది కరెక్టా మనం ఏంటంటే నాకు మే నేను మేజర్నైనా నేను ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు చెయ్యాలి కానీ ఏం చేయాలి మంచి చెయ్యాలి మీరు ఈ టైంలో సెటిల్ అవ్ అయ్యేది ఉంటుంది డిగ్రీ స్టూడెంట్స్ అన్న మీరంతా మీరు డిగ్రీలో చాలా డిసిప్లిన్ ఉండి మంచి గోల్ పెట్టుకొని గా మంచిగా సాధించుకుంటే మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది కొంతవరకు వచ్చారు ఇంటర్ స్టేజ్లో చాలామంది పిల్లలు డిస్టర్బ్ అవుతూ ఉంటారు ఎందుకంటే అది డిస్టర్బ్ అయ్యే స్టేజ్ మీకు ఇప్పుడు కొంత అవగాహన వస్తుంది మంచి చెడు ఎన్ని ఇది మనం చేయొచ్చా చేయకూడదా అనేది గా ఆలోచిస్తారు అవునా కాదు మీకు ఆ తెలివి ఉంటుంది ఇప్పుడు మీరు అందరూ కూడా మేజర్సే గవర్నమెంటే నిర్ణయించింది కదా రాజ్యాంగంలోనే రాసింది ఎయిటీన్ తర్వాత మేజర్స్ కాబట్టి మేజర్స్ అంటే ఎన్ని అన్ని విషయాల మీద మనకు అవగాహన ఉంటుంది మనం అన్నీ కూడా అర్థం చేసుకోగలుగుతాం మన అన్నిటికి కూడా మనం ఎలిజిబుల్ సో ఏంటంటే నేను చెప్పేది చాలా కేసెస్ వస్తున్నాయి నాన్న మా కాడికి మీరు ముఖ్యంగా ఏంటంటే ఇంటీరియల్ ప్లేసెస్కు వెళ్తున్నారు జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే అన్నోన్ పర్సన్స్ మీకు నెంబర్స్ ఇచ్చినా కూడా వాళ్ళని నమ్మి మీరు పోతే అక్కడ జరిగే సిచ్యువేషన్స్ వేరే ఉంటాయి ఆక్చువల్లీ ఐ న్ అబౌట్ సోషల్ మీడియా సో హౌ డ్ బిస్ అండ్ హౌ డ్ బి మెయింటైన్ అవర్ ఫోన్ బి మెయింటైన్ అవర్ సీక్రెట్స్ ఇన్ అ ఫోన్ సో ఐ కంప్లీట్లీ అవర్ అండ్ ఐ కంప్లీట్లీ అండర్స్టాండ్ హౌ డ్ బి అవేర్ అబౌట్ హౌ డ్ బి మెయింటైన్ అవర్ ఫోన్ మొబైల్స్ ఇన్ సీక్రెట్లీ సో థ్యాంక్ యూ ఫర్ సార్ అండ్ టీచర్స్ ఫార్ ప్రొవైడింగ్ సచ్ండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ హౌ డ్ బి ప్రొటెక్ట్ అవర్ సెల్స్ అండ్ హౌ డ్ బి సేవ్ అవర్ లైఫ్ అండ్ హౌ డ్ బి గివ్ ద బెటర్ లైఫ్ టు ఇన్ ఫ్యూచర్ So I thankful to who are the give the uh, best information to us. Thank you for this golden given And sisters and friends, I am Radhika student of MPCS final year. So today I would like to speak a few words about she team. So the, it has happened to be three to four times we met with she team here. And every time we get awareness programs regarding she team ma ma'am, we are getting the security regarding our hostel also. So actually, ది ద ఏరియా ఈజ్ లిటిల్ బిట్ అంటే కొంచెం మాకు జాగ్రత్తగా లేని ఏరియా అని అనిపించుండే స్టార్టింగ్లో అయితే మా ప్రిన్సిపల్ మేడం సెక్యూరిటీ కోసం అడిగి అడిగుండే మేడం మీకు సో వీఆర్ యు యూఆర్ ప్రొవైడింగ్ ద సెక్యూరిటీ ఫర్ అస్ రిగార్డింగ్ అవర్ కాలేజ్ అండ్ వీఆర్ హియర్ విత్ హై సెక్యూరిటీ అండ్ వీఆర్ గెటింగ్ ఎవ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రిగార్డింగ్ రిగార్డింగ్ ద టెక్నాలజీ అండ్ ఎవ్రీథింగ్ మ్యామ్ and it has been four to five times we have get the awareness programs we don't know what is we don't know what is happening outside because we are staying in hostels but when you come to our hostels we are getting what happening in the society and we are getting awareness regarding cyber crimes and we are able to tell our fathers and mothers what is happening in the society and if anything else bad if anything bad happens so we can explain to our fathers and mothers, even someone who is getting into the trouble. And when we get these programs, uh, when we arrange this such type of programs, we can able to tell someone who are in trouble, and uh, we are getting a safety here while staying in hostels. But those who are staying outside, they are not secure. Actually, we are very secure here in hostels, but those who are staying outside they are really not getting the security they are getting a trouble in each day each and every day they are getting troubles in each and every second but here we are with high security with our house madams, with principal with house gardens everything and thank you for giving me